పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో. తెలంగాణ కాంగ్రెస్ ఎవరికి వారే? తెలంగాణ మొత్తం వివాదాస్పదమైన నేతలు. టీ కాంగ్రెస్ నేతలను కట్టడి చేసేవారే లేరా? మరోసారి బీఆర్ఎస్ను గెలిపించే దిశగా కాంగ్రెస్. తెలంగాణ కాంగ్రెస్ రాజకీయాలు ఇటీవల చాలా దుర్భరంగా అయిపోయిందనే చెప్పాలి. ఎవరికెవరు ఒకరితో ఒకరికి పడకుండానే రాజకీయాలు నడిచిపోతున్నాయట. ఒక నేతకు ఆ నియోజకవర్గంలో ఉన్న పక్క నేత విషయంలో అస్సలు పడడం లేదు. దీంతో రాజకీయాల్లో తెలంగాణ రాజకీయాలు చాలా డిఫరెంట్గా ఉన్నాయని అందరూ చెప్తున్నారు. ముఖ్యంగా తెలంగాణ రాజకీయాల్లో ఏ జిల్లాకు ఎవరు కూడా ఎక్కడ కూడా పక్కన కాంగ్రెస్ నేతలతో పడడం లేదు. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందన్న మాటే గానీ ఆ పార్టీ నేతల్లో ఉత్సాహం మాత్రం కనిపించలేదు. పైగా వీలైనప్పుడల్లా తమ అసంతృప్తిని, అసహనాన్ని వెళ్లగక్కేందుకు నేతలు ఏమాత్రం వెనుకాడడం లేదు. దీంతో స్థానిక సంస్థల ఎన్నికలు ఎప్పుడు జరిగినా కాంగ్రెస్ను దారుణంగా దెబ్బతీసేలా ఆ పార్టీ నేతలేనన్న కామెంట్ గాంధీభవన్ దాకా వెళ్ళినప్పటికీ పెద్దగా పట్టించుకోవడం లేదు. నేతల మధ్య విభేదాలు, అసంతృప్తుల విషయంలో హస్తినాలోని పార్టీ నాయకత్వంలో కూడా జోక్యం చేసుకోవడం లేదు. రాహుల్ గాంధీ ఎన్నికల ముందు తెలంగాణలో అనేక దఫాలుగా పర్యటించి ప్రజలకిచ్చిన హామీలను ఏ విధంగా అమలు చేస్తున్నారు, నేతల మధ్య సమన్వయం ఉందా అన్న దానిపై కనీసం ఇక్కడికొచ్చి ఒక సమావేశాన్ని కూడా పెట్టలేదు. దీంతో కాంగ్రెస్లో ఎవరికి వారే యమునా తీరన్న చందంగా తయారైంది. జగిత్యాల పర్యటనలో మంత్రి అడ్లూరి లక్ష్మణ్ను సీనియర్ నేత జీవన్ రెడ్డి నిలదీసినంత పనిచేశారు. కాంగ్రెస్ను సుదీర్ఘకాలంగా అంటిపెట్టుకున్న వారికి కాకుండా ఇతర పార్టీల నుంచి వచ్చిన వారికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నారని ఆవేశానికి లోనయ్యారు. జగిత్యాల నియోజకవర్గానికి ఏ మంత్రి వెళ్లినా జీవన్ రెడ్డి తన వర్గానికి అన్యాయం జరుగుతుందంటూ గలమెత్తుతున్నారు. కానీ ఆయనను పిలిపించి ఆయన సమస్యలు ఏంటో తెలుసుకుని వాటిని పరిష్కరించేవారు లేరు. దీంతో జీవన్ రెడ్డి అనుచరులు ఆగ్రహంగా ఉన్నారు. అక్కడ పేరుకు ప్రతిపక్షం లేదన్న మాటే కానీ కాంగ్రెస్లోని నేతలే విపక్షంగా మారే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఇటీవల జడ్చర్ల ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై చేసిన వ్యాఖ్యలు సంచలనంగా మారాయి. తాను కూడా ముఖ్యమంత్రి అవుతానంటూ ఆయన వ్యాఖ్యానించారు. ఇక మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి నిత్యం పార్టీకి ఇబ్బందులు తెచ్చిపెడుతున్నారు. ఇక కొండా సురేఖ దంపతుల వ్యవహారం ఎవరూ చెప్పాల్సిన పనిలేదు. మేడారం టెండర్ల వ్యవహారం కూడా బహిరంగంగానే వివాదంగా మారింది. దీంతో జనంలో పార్టీ పలుచన అయింది. అయినా సరే ఇక్కడి నాయకత్వం కాకుండా ఢిల్లీ స్థాయిలో సీరియస్గా చర్యలు తీసుకుంటే తప్ప నేతలు దారిలోకి రారు. కానీ పార్టీ అగ్రనాయకత్వం మాత్రం ఆ చర్యలు చేపట్టడం లేదు. దీంతో కాంగ్రెస్ నేతలు పార్టీ లైన్ దాటి వ్యవహరిస్తున్నారు. ఇది పార్టీకి మరింత నష్టం చేకూర్చనుంది. ఇక పరిస్థితులు ఇలాగే కొనసాగితే తెలంగాణ రాజకీయాల్లో ఎక్కువ రోజులు కాంగ్రెస్ అధికారంలో ఉండదట. ఈసారి మాత్రం అధికారంలోకి వచ్చి నిలబెట్టుకుని ముందుకు వెళ్తుంది. కానీ నెక్స్ట్ టైం మాత్రం కాంగ్రెస్ పార్టీ రాజకీయాల్లోని అధికారంలో ఉంటుందో లేదో తెలియదట. ఎందుకంటే అధికారంలో ఉండాలంటే ప్రతి నేత కాంగ్రెస్ పార్టీని మొత్తాన్ని తమదే అనుకోవాలి. కానీ ఇక్కడ అలా కాదు. రేవంత్ రెడ్డి సర్కార్ కూడా దాదాపుగా ఈ విషయం మీద ఫోకస్ పెడుతున్నట్లు కనిపించలేదు. మరోపక్క ఇవన్నీ పరిణామాలు కలిసి కనీసం కాంగ్రెస్కు ఒక్క సీటన్నా దక్కుతుందా లేదా అనేది అనుమానమే. ఇక మరోపక్క బీఆర్ఎస్ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకునేలా కనిపిస్తుంది. నెక్స్ట్ బీఆర్ఎస్ అధికారంలోకి వచ్చేందుకు కాంగ్రెస్ మార్గం సుగమం చేస్తుందట.
మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం.
పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.